హలో అందరికీ, welcome to SS home foods. ఈరోజు వీడియోలో ఎంతో సింపుల్ అండ్ సూపర్ టేస్టీ అయిన poha mixtureని చాలా చక్కగా ఇంట్లోనే బయట దొరికే విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇంట్లో ఉన్న వాటితోనే చక్కగా ఇలా ప్రిపేర్ చేసుకొని 1 మంత్ పాటు స్టోర్ చేసుకోవచ్చు. చాలా క్రిస్పీగా ఉంటుంది. అలానే పిల్లలకి స్నాక్స్గా కూడా చాలా యూజ్ అవుతుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. దీనికోసం ముందుగా అటుకుల్ని ఇలా తీసుకుంటున్నాను నేను 4 కప్పుల వరకు. అటుకులు అనేవి కాస్త పలుచగా ఉంటే చాలా క్రిస్పీగా ఉంటాయండి. అండ్ మనకి చాలా తొందరగా ఫ్రై అయిపోతాయి. ఇలా అటుకుల్ని 4 కప్పులు తీసుకొని ఇలాంటి ఒక స్ట్రైనర్ తీసుకొని ఇందులో అటుకులను వేసేసి అన్నింటినీ కూడా బాగా ఇలా జల్లించేసుకోవాలి. ఇలా జల్లించుకోవడం వల్ల వీటిలో ఎక్కడైనా కూడాను చిన్న చిన్నవి ఉండిపోతాయి కదండి ముక్కలాగా, అవి తొందరగా మాడిపోకుండా ఉండడానికి ఇలా సెపరేట్ చేసేసుకోవాలి. ఇలా పౌడర్ లాంటిది వస్తుంది జల్లించుకుంటే, దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. అన్నింటినీ ఇలానే జల్లించేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్చర్లోకి స్పైసెస్ని యాడ్ చేసుకోవాలండి. దీనికోసం ముందుగా ఒక చిన్న బౌల్ తీసుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ సాల్ట్, అలానే ఒక 1.5 టీ స్పూన్ కారం, అలానే ఒక పావు టీ స్పూన్ పసుపు, అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ జీరా పౌడర్, 1 టేబుల్ స్పూన్ ఆమ్చూర్ పౌడర్ని వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర కనుక ఆమ్చూర్ పౌడర్ లేకపోతే గరం మసాలా అయినా వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా అన్ని స్పైసెస్ని వేసుకున్నాక బాగా కలిపేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వేరేగా స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి అనేది కాస్త వెడల్పుగా ఉండి అడుగు అనేది మందంగా ఉండాలండి. అప్పుడే మనకి వేయించుకున్న నట్స్ అన్నీ కూడాను ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఇలా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయ్యాక ఇలాంటి ఒక స్ట్రైనర్లో ఒక కప్పు వరకు వేరుశనగ గుళ్ళను తీసుకుంటున్నాను నేను. వీటిని బాగా వేడి అయ్యాక వేయించుకోవడం కంటే ఇలా సెమీ వేడిగా ఉన్నప్పుడే పల్లీల్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. అప్పుడే బయట లోపల ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఆయిల్ కనుక బాగా హీట్ అయిపోతే మనం పల్లీల్ని ఇలా వేయించుకున్నప్పుడే బయట తొందరగా మాడిపోయి లోపల చక్కగా ఫ్రై అవ్వండి. అందుకే ఇలా సెమీగా వేడిగా ఉన్నప్పుడే ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాస్త కలర్ మారేంత వరకు ఇలా ఫ్రై చేసేసుకొని ఆయిల్ మొత్తం స్ట్రెయిన్ అవుట్ చేసేసి పక్కన ఒక బౌల్లోకి వేసేసుకోవాలి.
ఇప్పుడు ఇదే స్ట్రైనర్లో ఒక కప్పు వరకు వేయించిన శనగపప్పును తీసుకుంటున్నానండి. వీటిని కూడాను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాస్త జస్ట్ ఇలా ఒక 2 నిమిషాలు ఫ్రై చేసేసుకొని తీసేసుకోండి. ఎందుకంటే ఇవి ముందుగానే మనకి ఫ్రై అయి ఉంటాయి కాబట్టి వీటిని ఎక్కువగా ఫ్రై చేయొద్దు. జస్ట్ ఇలా ఒక 2 నిమిషాలు కాస్త హీట్ చేసుకొని ఆయిల్ మొత్తం స్ట్రెయిన్ అవుట్ చేసేసి పక్కన ఒక బౌల్లోకి తీసేసుకోండి. అలానే ఒక హాఫ్ కప్ వరకు కాష్యూ నట్స్ని కూడా ఫ్రై చేసుకుంటున్నానండి. మీ దగ్గర ఉంటే కనుక నట్స్ని వేయించుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఒకవేళ వేరుశనగ గుళ్ళు అలానే శనగపప్పు ఉంటుంది కదా, వాటిని ఫ్రై చేసేసుకొని poha mixtureని కూడా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎక్స్ట్రాగా ఈ నట్స్ అనేవి ఉంటే యాడ్ చేసుకుంటే ఇంకాస్త టేస్టీగా ఉంటుంది తినేటప్పుడు. ఇలా నట్స్ని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసేసి పక్కన బౌల్లోకి ఆయిల్ మొత్తం స్ట్రెయిన్ అవుట్ చేసేసుకొని బౌల్లో వేసేసుకోండి. అలానే ఒక పావు కప్పు వరకు కిస్మిస్ని కూడా జస్ట్ ఇలా ఆయిల్లో డిప్ చేసేసి తీసేసుకోండి. ఎందుకంటే ఆయిల్ బాగా హీట్ అయింది కాబట్టి ఇవి మరీ మాడిపోతే, అలా కాకుండా జస్ట్ ఇలా ఒక నిమిషం డిప్ చేసేసి కలిపేసి ఆయిల్ మొత్తం స్ట్రెయిన్ అవుట్ చేసేసుకొని వేరేగా ఒక బౌల్లోకి తీసేసుకోండి. కొద్దిగా కరివేపాకును కూడా ఇదే స్ట్రైనర్లో వేసేసి పైన లిడ్ అనేది ఒకటి అడ్డు పెట్టుకొని కరివేపాకుని ఫ్రై చేసుకోండి, లేదంటే పైకి చిందుతుంది. ఇగోండి ఇలా అడ్డు పెట్టుకొని కరివేపాకుని జస్ట్ ఇలా డిప్ చేసేసి బయటకు తీసుకుంటే సరిపోతుంది. ఆయిల్ మొత్తం కూడా స్ట్రెయిన్ అవుట్ చేసేసి వేరే బౌల్లో వేసేసుకోవాలి. ఇలా అన్నింటినీ ఫ్రై చేసుకున్నాక ఫైనల్గా అటుకుల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ నేనైతే ఎక్కువగా అటుకుల్ని వేసుకున్నాను. ఒక కప్పు వరకు వేసుకోవడం వల్ల ఆయిల్ బాగా హీట్ అయింది కదా, చాలా చక్కగా పువ్వుల అటుకులు అనేవి ఫ్రై అయిపోయాయి. మీకు కనుక ప్యాన్ అనేది లోతు లేకపోతే కొద్దిగా అటుకులు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా ఆయిల్ మొత్తం స్ట్రెయిన్ అవుట్ చేసేసుకొని ఒక పెద్ద మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోవాలి అటుకుల్ని. ఆయిల్ కనుక హీట్ అవ్వకపోతే మనకు అటుకులు ఆయిల్ పీల్ చేసి చక్కగా ఫ్రై అవ్వండి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి, అందుకే లాస్ట్లో అటుకుల్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ని స్ట్రెయిన్ అవుట్ చేసేసుకోండి. చాలా తొందరగా ఆయిల్ని పీల్ చేస్తుంది. ఆయిల్ మొత్తం కూడా స్ట్రెయిన్ అవుట్ చేసుకొని తీసుకోండి వేరే బౌల్లోకి.
ఇలా అటుకులన్నింటినీ ఫ్రై చేసేసుకొని ఒక బౌల్లోకి తీసుకున్నాక ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కరివేపాకుని ఇలా మొత్తంగా తుంచి వేసేసుకోవాలి. ఇక్కడ మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి నట్స్ అన్నింటినీ కూడాను ఇలా వేసేసుకొని ప్రిపేర్ చేసుకున్న మసాలాను కూడా కొద్ది కొద్దిగా వేసేసుకుంటూ బాగా కలుపుకోవాలండి మిక్చర్ మొత్తాన్ని కూడాను.
ఇలా కాస్త వేడిగా ఉన్నప్పుడే స్పైసెస్ని ఇలా కలిపేసుకుంటే కనుక ఆయిల్ ఉంటుంది కదా, దానివల్ల మొత్తంగా అబ్జర్వ్ చేసుకుంటుందండి స్పైసెస్ని. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ క్రిస్పీగా ఉంటుంది. ఇలా మొత్తంగా బాగా కలిపేసుకొని ఇందులోకి ఒక 1 టీ స్పూన్ షుగర్ పౌడర్ని కూడా వేసుకుంటే మొత్తంగా టేస్ట్ని ఈక్వల్గా చేస్తుందండి. మనకి కారం కానీ లేకపోతే సాల్ట్ కానీ ఏమైనా ఎక్కువ తక్కువ అనిపించినా షుగర్ అనేది వేసుకోవడం వల్ల చాలా మంచి టేస్ట్ ఇస్తుంది మిక్చర్ అనేది. ఇంతే అండి, ఎంత సింపుల్ అండ్ టేస్టీ అయినా poha mixture అనేది రెడీ అయిపోయింది. ఇలా కలుపుకున్న మిక్చర్ని ఒక ఎయిర్ టైట్ బాక్స్లోకి 1 మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. చాలా క్రిస్పీగా ఉంటుంది, అలానే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి స్నాక్స్ గాను ఈవినింగ్ స్నాక్స్ గాను చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.